చాలా బాగుంది మీకు కూడా నాకెందుకు టీ కొనగా మిగిలిన డబ్బులతో నాన్న నాకు నారింజ నారంజి నారింజ మిఠాయి అంటే నాకు కూడా బాగా ఇష్టం వద్దు తీపి తింటే టీ రుచిపోతుంది పర్లేదే ఉన్నోడు కసరత్తులు కూడా బానే సేత్తాడే అసలు ఈ కసరత్తులు అయ్యి చేసేవాళ్ళు టీలు గట్రా తాకూడదు మరి పాలు తాగాలి కావాలంటే చెప్పండి పితికిత్తాను పితికి ఇత్తాను

చూసారా నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉన్నాయా నిన్న రాత్రి శేనుకు నీళ్ళు ఎట్రా అంటే ఎట్టకుండా ఏం పెక్కుతున్నావు అది నిన్న అమావాస్య కదా పెద్ద పంతులు గారు ఇంట్లోంచి బయటికి వెళ్తే మంచిది కాదంటేను ఆ పొలానికి నీళ్ళు ఎట్టడానికి నీకు అమావాస్య చెట్టు వచ్చిందే డబ్బులు దొబ్బడానికి అయితే అమావాస్య అడ్డు రాదే అయినా నీ బాబు గడి సొమ్మేం పోయిందయ్యా చేయనండిపోతే నష్టపోయేది నేనే కదా ఒక రోజుల్లో కంటే కాసులే ముఖ్యం నా సంగతి తెలుసుగా చూసినంత కాలం చూస్తా తేడాలు వస్తే సిమడాలు వదిలి చేస్తా మాట జాగ్రత్తగా రానీ వీరన్నా నా పొలం నా పంట అని ఓతి ఇక ఏదో మా కర్మ కొద్ది నీ అప్పు తీర్చలేక మా పొలం నీ కాడ తాకట్టెట్టాం నువ్వు ఎన్నన్నా పడ్డాకి మేం నీ కింద పాలేల్లం కాదు నోటికెంత మాటాడుకో అయ్యాక్క ఇప్పుడు నేనేమన్నానని బొంగరాలు బొంగరాల మీద ఎట్లాగే ఉంటే నీ పరిస్థితి ఏంది నీ బిడ్డ పరిస్థితి ఏంది అని కాస్త బుద్ధి చెబుతున్నా చెప్పొచ్చు గులిగింద పూస తనకి నలు పెరగదని నువ్వెలాంటి వాడివో ఊరందరికి తెలుసు నువ్వు మాకే నీతలు చెప్పక్కర్లేదు అది కాదక్క ఈ చేసే తప్పులకి అప్పులకి మీరంతా కష్టపడుతుంటారో నాకు తెలుసు అదే నా బాధ కష్టం గట్టెక్కే దారి ఉంది మీరు మనసు మార్చుకుంటే అది కనపడొద్దు అని కానీ మనసు మార్చుకోవట్లేదా థుక్ ఎదబ కుక్క పాలు తాగేదని తాకుండా నా సేయి నాకు తవేంటే మొహం చూడు కుక్కవి కుక్కలా ఉండు చనిపించాం కదా అని ఎదబ నాకుళ్ళు నాకితే కత్తిరించి పారెత్తాను ఈరణ్ గారు రేపు పొద్దున్న నుంచి నాన్న నేనే దగ్గరుండి పనిలో కంపెత్తాను గాని మీరు వెళ్ళండి అసలే ఈ ఎండలు ముదిరిపోయినాయి బయట తిరగడం మంచిది కాదు ఇంటికి వెళ్ళి మజ్జిగ పడుకోండి ఒంట్లో ఏడు తగ్గుద్ది కుక్క నానా ఎందుకక్కటి నుంచి టప్పు టిప్పు మన సప్పుడు చేస్తూనే ఉన్నావు ఏదో ఇక్కడ నువ్వు ఒక్కడవే పని చేస్తున్నట్టు తప్పులు చేయని బతుకు సప్పుడు సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసులే ఈ టీలో తీపి కంటే ఎక్కువగా మీ ప్రేమ మీకు తల్లి ప్రేమ వాళ్ళు నాకు చిన్నపాటి ఆదరణ కూడా సాగరం అంత అభిమానంలా కనిపిస్తుంది ఏమండి ఇందాక వచ్చి అరిచి వెళ్ళినోడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాడు ఎవడు వాడు సావుకారు ఇది కొంచెం అటుకో రైతు బతుకుశాన కట్టం బాబు ఈ ఇల్లు చుట్టూ ఉన్న తొమ్మిది ఎకరాలు మొత్తం మందే ఒకప్పుడు బాగా బతికేవాడు మా బతుకు చూసి దేవుడు కట్టాలు ఎట్టడం మొదలెట్టాడు ముందు పాడు చేశాడు తర్వాత ఒంటి మీద పడ్డాడు ఆసుపత్రి మందులు మాకులని బోల్డ్ అయింది ఏం చేద్దం బాబు అప్పు చేకి తప్పలేదు మనం పడుకుంటాం కానీ హక్కు పడుకోదు కదా బాబు వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోయింది కట్టడానికి మా తోమతి సాలకపోయింది ఇల్లు పొలం మొత్తం సాగుకారికి తాకట్టెట్టాల్సి వచ్చింది మా దరిద్రం మమ్మల్ని అడిగి లోకూసేసింది అభిమానం చంపుకొని ఆడి ముందు తలదించుకునేలా చేసింది ఈ బతుకు అని అలాగని ఏదో నడిపిస్తున్నావు ఇప్పుడు మా పొలంలో మేమే కూలి పని చేస్తున్నా వాకిట బయట మరిసెట్టులా ఉండే కుటుంబం వాకిట్లో ఉన్న మొండి మోడులా అయిపోయింది కట్టలన్నీ ఎప్పుడు నీ తీరుతాయి ఎప్పుడు నేను ముసలిదాన్ని అయ్యాక మీ కష్టాలన్నీ తీరాలంటే ఎంత కావాల్సి వస్తుంది అయ్యా నువ్వు అప్పుడు ఎందుకులే బాబు పర్లేదమ్మా చెప్పండి మా కట్టాలున్నాయని చెప్పాను గాని మేమే బెచ్చిపోయమని అడగలేదు అది కాదు మల్లిక నేను ఒక అనాథని చిన్నప్పటి నుంచి ఒక్కడినే కష్టపడి ఇంత సంపాదించాను మీరు ముగ్గురున్నారు ధైర్యవంతులు మంచి మనసున్న వాళ్ళు డబ్బు శాశ్వతం కాదు ఇవాళ నా దగ్గర ఉంటుంది రేపు మీదవుతుంది మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు నమ్మకం కష్టం ముఖ్యం ముగ్గుమోహన్ తెలియని నాకే మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది ఇదంతా మీకు ఇవ్వడానికి చూపించట్లేదు నేనే ఇంత సంపాదించానంటే మీరు ఇంతకన్నా ఎక్కువ సంపాదించగలరు అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను తప్పనిపిస్తే క్షమించండి క్షమాపణలయ్యి ఎందుకులే బాబు నువ్వు కట్టపడి సంపాదించిన డబ్బని అర్థమవుతుంది అయ్యో అపశకును మళ్ళీ వెళ్ళి ఇవన్నీ లోపలెట్టి నువ్వు కూడా తానసే ఎందుకమ్మా బల్లి మీద పడితే తానం చెయ్యాలి బాబు అది శాత్రం కదలవే సరే ఏదో శాస్త్రానికి రెండు సొంపులు పోసుకురమ్మంటే గంటలు గంటలు చేస్తావేంటి తాను అయిపోయిందమ్మా వస్తున్నాను నేను మీ నాన్న ఆకుమడికి తడేటడాకెళ్తున్నా సరే సరే తొందరగా రండి నాన్నని ఆకుమడికి మాత్రమే తడేట్టమాను నోరు ముయ్యవే రాను రాను నీ నోటికి అద్దుపద్దు లేకుండా పోతుంది ఇల్లు జాతా జాగ్రత్త అర్థమైందిలే నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు నా గురించి తెలీదా నీకు ఆ తెలుసు తెలుసు అయినా చెప్పటం నా వంతు వస్తాను బల్లి పడొద్దని ముందే తెలుసుంటే ఏం నీళ్ళెట్టేదాన్ని పాపం మీకు సన్నీళ్ళ తానము అలవాటు ఉందో లేదో ఎందుకు లేదు ఎల్లిన ప్రతి చోట వెన్నెళ్ళు ఉంటాయంటే నది చెరువు నువ్వే ఏ దొరుకుతే దాంట్లో దూకేడమే ఇవన్నీ నమ్ముతారా మీరు అదే బల్లి గిల్లి ఇవన్నీ శాస్త్రాల్లో సత్యాలు తక్కకూడదు పెద్దవాళ్ళు ఏం చెప్పిన దాని వెనకాల మంచి ఉద్దేశం ఉంటుంది నేను తానే నమ్ముతాను అది కాక అమ్మంత గట్టిగా చెప్పాక తప్పదు కదా చూడ్డానికి మొరటే గాని మనిషి కూడా మాటలు కట్టుకుంటాయి గానీ చూడ్డానికి లక్ష్మీదేవి అంత కలుంటది సార్ అండి అబద్దాలు లక్ష్మంటే నిండా నగలు దిగేసుకుని ఉండాలి నలబోసడేసుకుని కాదు నగలేస్తేనే అయితే నా దగ్గర ఉన్నాయి కదా ఆ వేసేస్తే సరే అయ్యో వద్దమ్మా ఓసారి వేసుకుని సూతారని ఉంది వేసుకుని చూసేదా ఏమైంది మొన్న ముళ్ళు గుచ్చుకుంది అది నొప్పేస్తుంది ఎక్కడా చేస్తున్నాను ఓ మొగాడు ముందు ఇలా చేయడానికి నీకు సిగ్గు అనిపించట్లేదా నేను చేశాను చేయాల్సిందంతా చేసి ఏం చేశానని అడుగుతున్నావా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నీ చూపే సరిగ్గా లేదు నన్ను వంక దృష్టితో చూస్తున్నావు ఈడ వచ్చినమ్మ ఇలా లంచంటారా ఇప్పుడు నేను లంచన్ అంటారు అంతేగా కాలికి దెబ్బ తగిలింది అది తుడుసుకుందామని బట్ట పైకెత్తాను అంతే కాని నా తొడలు చూపెట్టి మిమ్మల్ని లొంక తీసుకుందామని కాదు నగలు అడిగాను కదా అందుకే లోక అయిపోయాను నాకు ఇంకా పెండి కాలేదన్నమాట నిజం కానీ వాడిపోతున్న వయసును వాడుకోవాలని నాకెప్పుడు అనిపించను లేదు నేను ప్రయత్నించను లేదా